తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి ఒక ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి దాదాపు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa డబ్బులు ఈరోజు ఈ జిల్లాలలో పంపిణీ చేస్తూ జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చాలామంది రైతన్నలకి డబ్బులు అనేది నిన్నటి వరకు అయితే జమ కావడం అయితే జరిగింది. చాలామంది అయితే తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీపావళి పండుగ కానుకగానే మన కేంద్ర ప్రభుత్వం కూడా ఇటు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 21వ విడత కింద 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల డబ్బులను మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీపావళి పండుగగా కానుకగా డబ్బులను కలుపుకొని ఈ డబ్బులను అయితే విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరెవరికి 8,000 రూపాయలు జమ అవుతాయి కలుపుకొని ఎవరెవరికి 6,000 రూపాయలు జమ అవుతాయి అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి వానాకాలంలో పంపిణీ చేసినటువంటి rythubarosa డబ్బులు 6,000 రూపాయలు అయితే జమ కాలేదంట. వారికి దాదాపు 9 రోజులలోనే మనకి 9,000 కోట్ల రూపాయల నిధులను ఏర్పాటు చేసి ఒకేసారి వారి బ్యాంక్ ఖాతాలలో 9 రోజులలోనైతే డబ్బులను జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి యాసంగి rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అటు వానాకాలంలో సీజన్లో జమ చేసినటువంటి rythubarosa డబ్బులు కూడా ఎవరికైతే జమ కాలేదో వారిని దృష్టిలో పెట్టుకొని పెండింగ్ rythubarosa డబ్బుల కిందిగా ఈ యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఆ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను కూడా ఈ దీపావళి కానుకగా ఈ అక్టోబర్ నెల 20వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythubarosa డబ్బులు అయితే నవంబర్ నెల మొదటి వారం రెండో వారంలోనైతే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి ఈ నెల మనకైతే 20వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.